నమస్కారం అండి. ఈరోజు మనం చేయబోయే వీడియో వచ్చేసి రోటి పచ్చడి, సొరకాయ రోటి పచ్చడి అండి. నోటికి కమ్మంగా, రుచిగా, పుల్లగా, కారంగా చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు దీని తయారీ విధానం చూసుకుందాం. ముందుగా ఒక సొరకాయ తీసుకోవాలండి. సొరకాయ లేతగా ఉందో లేదో చూసుకోవాలా. ఇలా సొరకాయని ఇట్లా గుచ్చి చూస్తే ఆ ఘాటు పడిందంటే లేతది, లేదంటే ముదురుగా ఉండేది. అలాగే టమాటాలు ఒక మీడియం సైజువి ఒక 6 టమాటాలు, మనకి కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. కారానికి సరిపడా ఎందుకంటున్నారంటే ఇప్పుడు ఇన్ని కాయలు అని చెప్పాను అనుకోండి, మనకి సేలం కాయలు అయితే కారం ఎక్కువ ఉంటుంది, అట్లాగే తెల్లకాయలు అయితే కారం తక్కువ ఉంటుంది. అట్లా మనం కారాన్ని బట్టి వేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం సొరకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. ముందుగా అయితే దీనికి తప్పక తీసుకోవాలి పైన. మరీ లేతకాయ అయితే తప్పక తీయాల్సిన అవసరం లేదండి. ఇది కొంచెం మందంగా ఉంది కాబట్టి తప్పక తీసుకోవాలి మనము. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు కోసుకు పెట్టుకోవాలా. టమాటాలు కూడా కట్ చేసి పెట్టుకునేసాను. ఇప్పుడు ఇవన్నీ నూనెలో వేయించుకొని రోట్లో పచ్చడి చేసుకుందాము. అవన్నీ వేయించుకునే ముందుగా ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అండి ముందుగా నీళ్లు పోసి నానబెట్టుకుందాము. ఈ లోపల ఇది నానుతూ ఉంటుంది. ఇప్పుడు మనం టమాటా, పచ్చిమిరపకాయ, సొరకాయ ఇవన్నీ వేయించుకుందాము. ముందుగా ఒక బాండలు పెట్టుకొని ఇందులో ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలా. ఆయిల్ అయితే వేడెక్కిందండి. ఒక స్పూన్ నిండా ధనియాలు, అర స్పూన్ జీలకర్ర, ఒక తెల్లగడ్డ పూర్తిగా ఒలిచేసుకోవాలా. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకోవాలా. పచ్చిమిరపకాయలు కొంచెం వాడినాక మళ్ళీ టమాటాలు వేసుకుందాము. పచ్చిమిరపకాయలు పగులుతాయండి. ఇప్పుడు మూత పెట్టి కాసేపు మగ్గనిద్దాం.
పచ్చిమిరపకాయలు అయితే బాగా వాడిపోయినాయండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకున్నాము. అలాగే ఫ్రెష్గా ఉండే కరివేపాకు రెమ్మలండి, ఒక 5 రెమ్మల దాకా దోశ వేసుకుంటున్నాము. పచ్చడి మటుకు చాలా టేస్ట్గా ఉంటుందండి. అదిగాక రోట్లో దంచేది కాబట్టి ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఈ టమాటాలన్నీ మూత పెట్టి మగ్గించుకుంటాము. టమాటాలు అయితే బాగా మగ్గిపోయండి. మధ్య మధ్యలో తీసి కలుపుతూ ఉండాలా. ఇప్పుడు ఇందులో కొంచెం ఇంగువ, ఒక 1/4 స్పూన్ అండి చాలు. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలా. టమాటాలన్నీ బాగా మగ్గిపోయినాయి కాబట్టి ఇప్పుడు ఇది ఒక ప్లేట్లో తీసి చల్లార్చి పెట్టుకుంటాము. టమాటాలంతా ఒక ప్లేట్లో తీసి చల్లార్చుకోవాలా. ఇప్పుడు దీని తర్వాత మనం సొరకాయ ముక్కలు నేర్చుకుందామండి. మళ్ళీ అదే బాండలు పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక 4 స్పూన్లు ఆయిల్ పడుతుంది. ఎందుకంటే సొరకాయ బాగా మగ్గాలి కాబట్టి ఒక 4 స్పూన్ల ఆయిల్ సరిపోతుంది. ఆయిల్ అయితే వేడెక్కిందండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు వేసుకుందాం. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మగ్గించుకుందాము. ఈ ముక్కలు మటుకు బాగా మెత్తబడిపోకూడదండి, కొంచెం పలుకు పలుక ఉంటేనే బాగుంటుంది. రోటి పచ్చడి కాబట్టి తినేటప్పుడు పంట కింద పడతా ఉంటే టేస్ట్గా ఉంటుంది. కొద్దిసేపు మగ్గనిస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి చూసుకుందామండి. సొరకాయని నేను మధ్య మధ్యలో కలుపుతూ ఉన్నానండి. ఈ విధంగా మగ్గితే సరిపోతుంది. మరి మెత్తగా మగ్గిపోతే కూడా బాగుండదు. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసి కొంచెం చల్లారినాక రోట్లేసి దంచుకుందామండి. రాళ్ళు ఉప్పు అండి, పచ్చడికి రాళ్ళు ఉప్పు అయితేనే టేస్ట్గా ఉంటుంది. రుచికి సరిపడా ఉప్పు అయితే మనం ఇది దంచుకుందాము.
ఏమైనా రోటి పచ్చడి టేస్టే వేరండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు కాకపోతే మిక్సీలు, గ్రైండర్లు, అప్పుడంతా రోళ్ళే కాబట్టి చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇవంతా మెదిగిన తర్వాత ఇప్పుడు మనం నానబెట్టుకున్న చింతపండు వేసుకుందాము. ఇప్పుడు సొరకాయ ముక్కలు వేసుకుందామండి. సొరకాయ ముక్కలు వేసిన తర్వాత మరి మెత్తగా దంచేయకూడదండి, కొంచెం కచ్చా పచ్చాగా ఉంటే మనం తినేటప్పుడు పంట కింద పడి బాగా పలుకు పలుకుగా బాగుంటుంది, అప్పుడే టేస్ట్గా ఉంటుంది పచ్చడి. పచ్చడి అయితే మెత్తగా లేకుండా కొంచెం ఇట్లా కచ్చా పచ్చాగా ఉంటేనే బాగుంటుందండి. మన పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం లాస్ట్లో ఎర్రగడ్డ వేసుకోవాలా. ఎర్రగడ్డ కూడా మరి మెత్తగా వేయకూడదు, పలుకు పలుకుగా ఉంటేనే బాగుంటుంది. అసలు పచ్చళ్ళలో ఉన్న ఎర్రగడ్డ టేస్టే వేరండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి తప్పకుండా ఈ సొరకాయ పచ్చడి మటుకు ట్రై చేయండి, అద్భుతమైన రుచి, చాలా బాగుంటుంది. సొరకాయ రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం దీన్ని ఒక బౌల్లో తీసుకుందాం. నిజంగా వాసన అయితే అదిరిపోతూ ఉంది. వేడి వేడి అన్నంలో కానీ వేసుకొని ఒక్క రవ్వ నెయ్యి వేసుకొని కానీ తింటే అబ్బా, అమ్మమ్మలు గుర్తు రావాల్సిందేనండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చూడాలి కదా మనం, చూద్దాం ఒకసారి. అబ్బా, అదిరిపోయింది నిజంగా. మీరు కానీ చేసుకొని తిన్నారంటే సంగటైనా, చపాతీ అయినా, dosa అయినా, అన్నంలోకైనా అద్భుతంగా ఉంటుంది. మంచి రుచి అసలు. రోట్లో దంచుకొని తింటే మాత్రం తెలియని రుచిగా ఉంది అసలు. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.